mahila dinostavam సందర్భంగా మహిళలందరికీ ధన్యవాదాలు. పని గంటలు తగ్గించమని కోరుతూ మహిళలు చేపట్టిన ఉద్యమం దేశ విదేశాల్లో మహిళా దినోత్సవంగా ఉద్భవించింది. ఆధునిక మహిళలు పురుషులపై ఆధారపడే అవసరం లేకుండా ముందుకు సాగుతున్నారు. ఆమె ప్రతి అంశంలోనూ స్వతంత్రంగా ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేస్తుంది. పురుషులతో సమానంగా ప్రతి దాంట్లో చేయగలుగుతుంది, ప్రతిదీ చేయగలుగుతుంది. స్త్రీ శక్తి అసాధారణమైనది. ఆమె ఎక్కడ పనిచేసినా కూడా ఆ ప్రదేశం భోగభాగ్యాలతో వర్ధిల్లుతుంది. ఆమె తన చుట్టూ ఉన్న ప్రపంచంలో మార్పు తెచ్చేందుకు ఎంతో కృషి చేస్తుంది. పిల్లల్ని పెంచడం, కుటుంబాన్ని నిర్మించడం, పెద్దవారి బాగోగులు చూసుకోవడం వంటి వాటిలో కీలక పాత్ర పోషిస్తుంది. మహిళల విజయాలను తలుచుకొని నిర్వహించుకోవడానికి ఒకరోజు ప్రత్యేకంగా ఉండడం చాలా ఆనందంగా ఉంది. ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం నాడు మన జీవితంలో, సమాజంలో మహిళల ప్రాముఖ్యతను గుర్తించి వారికి తగిన అవకాశాలను కల్పిస్తారని కోరుకుందాం. మహిళలపై అన్ని రకాల వివక్షలను వదిలి వారికి మగవారితో సమానంగా అవకాశాలు కల్పించాలని ఈ మహిళా దినోత్సవం సందర్భంగా కోరుకుందాం. ఎప్పుడైతే మహిళలకు విద్య అందిందో ఉద్యోగాలు చేసే అవకాశం పెరిగింది. అంతరిక్షాన్ని తాకుతున్న స్త్రీలు కూడా ఉన్నారు. స్త్రీ దేవుని అత్యంత శక్తివంతమైన సృష్టి. ఆ సృష్టి వెనుక ఉన్న శక్తి కూడా ఒక స్త్రీయే. వృత్తిపరమైన రంగంలో కూడా మహిళలు ఉన్నత శిఖరాలకు చేరుకుంటున్నారు. వారికి కావాల్సిందల్లా ప్రజల్లో గుర్తింపు. నేటి కాలంలో మహిళల భద్రత ఒక పెద్ద సవాలుగా మారింది. దేశంలో రోజు అమ్మాయిలపై జరుగుతున్న దారుణ సంఘటనలే దీనికి నిదర్శనం. స్త్రీల భద్రతకు ఎటువంటి హామీ లేదు. అలా అని భయంతో ఇంటి నుండి బయటకు వెళ్లకుండా ఉండలేరు. అందుగురించి మహిళలు తమ భద్రత తామే చూసుకోవాలి. దాని గురించి అందుబాటులో ఉన్న అన్ని టెక్నాలజీలను ఇంకా అనేక రకాలైనటువంటి విధాలను విధానాలను ఉపయోగించుకోవాలి. దీనితో పాటు తాము అనుసరించే జీవిత విధానాన్ని కూడా ఎప్పటికప్పుడు సమీక్షించుకోవాలి. తమ యొక్క అతి ముఖ్యమైన హోమ్ మేకర్, ఆ తర్వాత హృదయస్థమైన హృదయస్థమైనటువంటి అందానికి అంటే అంత సౌందర్యానికి ప్రాముఖ్యత ఇవ్వాలి. అంతేకాకుండా సేవాభావంతో బాధ్యతాయుతంగా నిజాయితీగా ఉండడం మర్చిపోవద్దు. శక్తి స్వరూపిణి ఒక అనసూయ, ఒక సావిత్రి, ఇంటికి దీపం ఇల్లాలు, మధుర భావన, జీవన జ్యోతి, ఇంకా హోమ్ మేకర్, ఇట్లాంటివెన్నో ఉన్నటువంటి తమ యొక్క బిరుదులను, అలాంటి బిరుదులకు విఘాతం కలిగించుకోకుండా అంతః సౌందర్యాన్ని పెంపొందించుకుని జాగ్రత్త పడాలి.